హాయ్ ఎవ్రీవన్, నా పేరు Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం UTI అంటే ఏమిటి అంటే, అలాగే UTI టైప్స్ ఎలా ఉంటాయి, అలాగే యూరినరీ సిస్టమ్ యొక్క స్ట్రక్చర్ ఎలా, నిర్మాణం ఎలా ఉంటుంది, దాని యొక్క ఫంక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం సైన్స్ అండ్ సిమ్టమ్ అంటే UTI వచ్చిన వాళ్ళ ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలాగే UTIకి సంబంధించి ఎలాంటి డయాగ్నోసిస్ ఆప్షన్స్ ఉన్నాయి, అంటే ఎలాంటి పరీక్షలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి urinary tract infection. అంటే ఈ urinary tract infection UTI అని కామన్ గా అంటుంటారు. ఈ UTI ఏంటంటే యూరినరీ సిస్టమ్ లో ఏ పార్ట్ అయినా ఇన్ఫెక్ట్ అయితే ఆ కండిషన్ మనం urinary tract infection అంటుంటాం. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేటివి నార్మల్ గా ఆడవాళ్ళలో ఎక్కువ మంది చూస్తుంటాం. అంటే మగవాళ్ళు రావు అని కాదు, మగవాళ్ళలో కూడా మోర్ దాన్ అంటే 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళలో UTI ఇన్ఫెక్షన్ కామన్ గా చూస్తుంటాం. నార్మల్ గా ఈ ఇన్ఫెక్షన్ అనేది ఆడవాళ్ళలో ఎక్కువ ఎందుకు వస్తుందంటే ఆడవాళ్ళలో షార్ట్ యురెత్రా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ఎఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా వస్తుంది. అలాగే UTI అనేది మెయిన్ గా బ్యాక్టీరియా వల్ల కాజ్ అవుతుంది. ఈ రోజు వీడియోలో మనం UTI యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. UTI యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే నార్మల్ గా UTI ఉన్న పేషెంట్లలో ఎక్కువ మంది చెప్పే కామన్ ప్రాబ్లం వచ్చేసి బర్నింగ్ సెన్సేషన్. బర్నింగ్ సెన్సేషన్ అంటే యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు, పాస్ చేసిన తర్వాత వాళ్ళకి బర్నింగ్ పెయిన్ గా అనిపిస్తుంది, అంటే మంటగా చురుగ్గా పెయిన్ అనేది వస్తుంటుంది. ఈ చాలా మంది ఈ కంప్లైంట్ అనేది ఫస్ట్ గా ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. ఈ ఫస్ట్ కంప్లైంట్ బట్టి మనం UTIని డయాగ్నోస్ చేయగలుగుతాం. అలాగే frequent and urgent urination. Frequent అంటే తరచుగా వెళ్తూనే ఉంటారు యూరినేషన్ కి, అలాగే అర్జెంట్ గా వెళ్ళాలి, యూరిన్ పాస్ చేయాలనే సెన్సేషన్ వాళ్ళకి ఉంటుంది. ఈ అర్జెంట్ ఇలా ఫ్రీక్వెంట్ గా అంటే తరచుగా వెళ్ళడం ఎలా ఎందుకు అనిపిస్తుంది అంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది బ్లాడర్ ఇరిటేషన్ చేయడం వల్ల కూడా కొంచెం యూరిన్ కలెక్ట్ అయినా కూడా ఆ యూరిన్ మనం పాస్ చేయాలనే ఫీలింగ్ అనేది ఆ పేషెంట్ కనిపిస్తుంటుంది. కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ ఉన్న పేషెంట్లలో ఫ్రీక్వెంట్ గా తరచుగా వెళ్ళడం, అలాగే అర్జెంట్ గా యూరినేషన్ పాస్ చేయాలనే సెన్సేషన్ వాళ్ళకి ఉంటుంది. అలాగే స్మాల్ అమౌంట్ ఆఫ్ యూరిన్, నార్మల్ గా ఇన్ఫెక్షన్ వల్ల బ్లాడర్ ఇరిటేట్ అయ్యి ఎక్కువ యూరిన్ స్టోర్ చేసుకోలేదు కాబట్టి కొంతమందిలో తరచుగా అంటే ఫ్రీక్వెంట్ గా వెళ్ళినప్పుడు కూడా కొంచెం అమౌంట్ మాత్రం ఆఫ్ యూరిన్ మాత్రమే పాస్ చేయగలుగుతారు. ఎందుకు ఇలా కొంచెం అమౌంట్ యూరిన్ పాస్ చేయగలుగుతారంటే వాళ్ళు యూరిన్ స్టోర్ చేసుకోలేరు కాబట్టి ఆ కలెక్ట్ అయిన యూరిన్ మొత్తం వెంటనే పాస్ చేయాలని అనుకుంటుంటారు. కాబట్టి urinary tract infection లో ఫ్రీక్వెంట్, అర్జెంట్, అలాగే షార్ట్ అమౌంట్ ఆఫ్ యూరిన్ అనేది పాస్ అవుతుంది. అలాగే cloudy or foul urine, normal గా యూరిన్ అనేది క్లియర్ కలర్ లో ఉంటుంది, అంటే క్లియర్ గా పేల్ ఎల్లో కలర్ లో ఉంటుంది. కానీ urinary tract infection patient లో యూరిన్ అనేది ఎలా ఉంటుందంటే క్లౌడీగా, అంటే ఇలా క్లియర్ గా లేకోకుండా యూరిన్ ఏదో సంథింగ్ ఏదో ఉన్నట్టు, అలాగే వాటర్ లో ఏదైనా కలిసినప్పుడు అది కొంచెం మందంగా కొంచెం డిస్టర్బ్ గా అనిపిస్తుంది. అలాగే యూరిన్ అనేది కూడా క్లౌడీగా యూరిన్ గా అనిపిస్తుంటుంది. అలాగే చాలా మందిలో యూరిన్ పాస్ చేసిన తర్వాత నురగగా వస్తుందని చాలా మంది చెప్తుంటారు. ఆ నురగ రావడానికి మెయిన్ గా 2 రీజన్స్ ఉంటాయి. కొంతమంది యూరిన్ ఫాస్ట్గా పాస్ చేయడం వల్ల ఉంటుంది, కొంతమందికి యూరినరీ ఇన్ఫెక్షన్ వల్ల కూడా అలా పాస్ అవుతుంటుంది. అలాగే ఫౌల్ స్మెల్లింగ్. ఫౌల్ స్మెల్లింగ్ ఎందుకు వస్తుంది? urinary tract infection లో బ్యాక్టీరియా ఇన్ఫెక్ట్ అవడం వల్ల కూడా వాళ్ళకి ఫౌల్ స్మెల్లింగ్ అనేది వస్తుంది. అంటే యూరిన్ నురగతో కానీ, లేదంటే ఏదైనా కొన్ని పస్ పార్టికల్స్ కానీ, అంటే చీము పార్టికల్స్ కానీ, అలాగే బ్లడ్ పార్టికల్స్ కానీ ఇవన్నీ మిక్స్ అయిపోయి క్లౌడీగా కనిపించవచ్చు, లేదా ఇలా ఫౌల్ స్మెల్లింగ్ తో కానీ ఉండొచ్చు. అలాగే బ్లడ్ ఇన్ యూరిన్, నార్మల్ గా ఇది చాలా మంది చెప్తూనే ఉంటారు, యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు మాకు లేదా లైట్ పింక్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ కనిపిస్తుంది. ఈ light pink colour red colour ఎందుకు వస్తుందంటే బ్లాడర్ లో మ్యూకోసల్ లైనింగ్ అనేది ఉంటుంది. ఆ మ్యూకోసల్ లైనింగ్ అంటే బ్లాడర్ చుట్టూ ఒక పొర అనేది ఆవరించి ఉంటుంది. ఈ పొరకు డ్యామేజ్ అవడం వల్ల, డ్యామేజ్ ఎలా జరుగుతుంది? ఇన్ఫెక్షన్ వల్ల ఆ పొర డ్యామేజ్ జరిగి అక్కడ ఉన్న బ్లడ్ సెల్స్ కానీ ఇంకేమైనా సెల్స్ ఉన్నా కూడా మొత్తం యూరిన్ లకి కలెక్ట్ అయ్యి యూరిన్ పాస్ చేసినప్పుడు రెడ్ కలర్ కనిపిస్తుంది. అలాగే లోవర్ అబ్డామినల్ పెయిన్, నార్మల్ గా ఈ లోవర్ అబ్డామినల్ పెయిన్ ఎందుకు చూస్తుంటారంటే ఈ బ్లాడర్ ఇరిటేషన్, ఇన్ఫ్లమేషన్ అంటే ఇలా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల, ఇరిటేట్ అవ్వడం వల్ల, ఇన్ఫ్లమేషన్ జరగడం వల్ల, అంటే రెడ్ గా వాచిపోవడం వల్ల జరగడం వల్ల కూడా మనకు పొత్తి కడుపులో నొప్పి అనేది చూస్తూ ఉంటాం ఈ urinary tract infection పేషెంట్లలో. అలాగే చాలా మంది పేషెంట్లలో ఫీవర్, చిల్స్, బ్యాక్ పెయిన్ అని ఉంటాం. ఈ ఫీవర్, చిల్స్, బ్యాక్ పెయిన్ అంటే నార్మల్ గా ఇన్ఫెక్షన్ అంటేనే ఫీవర్ సైన్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే సివియర్ కండిషన్స్ లో ఫీవర్ అనేది కామన్ గా చూస్తుంటారు. అలాగే చిల్స్ అంటే చలితో కూడిన జ్వరం. అలాగే బ్యాక్ పెయిన్ కూడా ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఇవన్నీ ఎప్పుడు కామన్ గా ఉంటాయి? urinary tract infection అనేది బ్లాడర్ నుంచి కిడ్నీస్ వరకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఈ కండిషన్ అనేది నార్మల్ గా చూస్తుంటాం. ఏ పేషెంట్ లో అయితే ఫీవర్, చిల్స్ అలాగే బ్యాక్ పెయిన్ తో ఉంటారో ఆ పేషెంట్ లో ఇన్ఫెక్షన్ అనేది కిడ్నీకి ఇన్ఫెక్ట్ అయినది ఇండికేషన్. అలాగే nausea and vomiting. Nausea and vomiting అంటే వామిటింగ్ సెన్సేషన్, అంటే వామిటింగ్ వచ్చే విధంగా వాళ్ళకి సెన్సేషన్ అనేది ఉంటుంది. ఈ పేషెంట్లలో ఎందుకు ఉంటుందంటే ఈ నాజియా అండ్ వామిటింగ్ అనేది ఇన్ఫెక్షన్ కండిషన్స్ లో మెయిన్ గా కనిపించే సిస్టమిక్ సిమ్టమ్స్. ఈ కండిషన్స్ ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అనేది సివియర్ ఫామ్ లో ఉన్నట్టు ఇండికేషన్. ఇవన్నీ UTI యొక్క సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్టయితే, I mean ఎవరైనా ఇలాంటి సిమ్టమ్స్ తో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకుంటే ఫర్దర్ గా ఫ్యూచర్ లో వచ్చే కాంప్లికేషన్ మనం తగ్గించుకోగలుగుతాం. కాబట్టి హెల్దీ లైఫ్ స్టైల్, అలాగే ఎక్కువ వాటర్ ఇంటేక్. నార్మల్ గా కిడ్నీ ఫంక్షన్ ఏంటిది, మన బాడీలో ఉన్న ఎక్సెస్ వాటర్ ని అలాగే టాక్సిక్ సబ్స్టెన్స్ ని ఏవైతే మనకి హాని కలిగిస్తాయో అలాంటి పార్టికల్స్ అన్నిటి మనకు కిడ్నీ ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా బయటికి పంపిస్తుంది. హైజీనిక్ మెయింటైన్ చేయడం వల్ల అలాగే రెగ్యులర్ గా వాటర్ ఇంటేక్ తీసుకోవడం వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్ట్ అవ్వకోకుండా మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ప్రాపర్ గా తెలుసుకొని జాగ్రత్తలు పాటించుకొని కాంప్లికేషన్స్ నుంచి సివియారిటీని తగ్గించుకోవడం మంచిది. ఇప్పుడు urinary tract infection ఎలాంటి పరీక్షలు జరపాలి, అలాగే ఆ పరీక్షలు చేసినప్పుడు మనకి ఎలాంటివి తెలుస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ లో ఫస్ట్ చేసే టెస్ట్ వచ్చేసి routine urine examination. Routine urine examination అంటే యూరిన్ శాంపిల్ ని కలెక్ట్ చేసి ఆ శాంపిల్ ని టెస్ట్ చేయడం వల్ల కూడా ఆ యూరిన్ శాంపుల్ ఏమైనా పస్ సెల్స్ కానీ బ్లడ్ సెల్స్ కానీ ఇంకేమైనా పార్టికల్స్ ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది. ఇవన్నీ తెలియడం వల్ల మన యూరినరీ సిస్టమ్ అనేది ఇన్ఫెక్ట్ అయినా మనకు తెలుస్తుంది. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ టెస్ట్, అంటే మొట్టమొదటిగా జరిగే టెస్ట్ అనమాట. అలాగే urine culture and sensitivity.
యూరిన్ కల్చర్ అండ్ సెన్సిటివ్ అంటే యూరిన్ కల్చర్ చేసి, అంటే ఆ యూరిన్ లో ఉన్న బ్యాక్టీరియాని కల్చర్ చేయడం వల్ల ఎలాంటి టైప్ ఆఫ్ బ్యాక్టీరియా యూరిన్ లో ఉందో కనుక్కొని ఆ టైప్ ఆఫ్ యాంటీబయాటిక్ యూజ్ చేయడం జరుగుతుంది. నార్మల్ గా ఈ కల్చర్ అండ్ సెన్సిటివిటీ టెస్ట్ అనేది UTI కి సంబంధించి గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్, అంటే ఖచ్చితంగా చేయాల్సిన టెస్ట్ వచ్చేసి కల్చర్ అండ్ సెన్సిటివిటీ టెస్ట్. అలాగే బ్లడ్ టెస్ట్, నార్మల్ గా బ్లడ్ అంటే కంప్లీట్ బ్లడ్ టెస్ట్ కానీ, అలాగే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కానీ, ఈ టెస్ట్ అన్ని ఎప్పుడు చేస్తుంటామంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది సివియరిటీగా ఉన్నప్పుడు, అంటే ఇన్ఫెక్షన్ బ్లాడర్ నుంచి కిడ్నీకి పాస్ అయినప్పుడు, ఇలాంటి కండిషన్స్ లో సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ టెస్ట్ అలాగే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేసి మనం సివియారిటీని తెలుసుకోవడం వల్ల కూడా ఫర్దర్ గా ఇంకేమైనా వచ్చే సివియర్ పాసిబిలిటీస్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. అలాగే అల్ట్రాసౌండ్ అండ్ కాంప్లికేషన్స్. అల్ట్రాసౌండ్ ఎప్పుడు చేస్తామంటే నార్మల్ గా UTI కండిషన్ అల్ట్రాసౌండ్ రేర్ గా ఇండికేట్ అవుతుంది. ఆ రేర్ కండిషన్ కూడా రికరెంట్ UTI ఉన్నప్పుడు, అంటే ఫస్ట్ ఒకసారి UTI వచ్చేసి మళ్ళీ UTI అఫెక్ట్ అయినప్పుడు ఇలాంటి కండిషన్స్ లో యూఎస్జీ అనేది రికమెండ్ చేస్తుంటాం. అంటే పెథాలజీ ఏమైనా ఉందా తెలుసుకోవడానికి, అలాగే ఏమైనా ఇంటర్నల్ గా ఏమైనా పెథాలజీ ఏమైనా తెలుసుకోవడానికి ఈ యూఎస్జీ రిపోర్ట్ అనేది హెల్ప్ అవుతుంది. అలాగే యూఎస్జీ రిపోర్ట్ వల్ల ఏమైనా కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా, అబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయా కూడా తెలుస్తుంది. అలాగే చాలా మంది పేషెంట్లలో ఎంఆర్ఐ, సిటీ అనేది రేర్ గా చేస్తుంటాం. ఎంఆర్ఐ కానీ సిటీ డయాగ్నోసిస్ కానీ ఎప్పుడు చేస్తుంటామంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది ఈ యూరినరీ ట్రాక్ట్ సిస్టంలో ఏదైనా అబ్స్ట్రక్షన్ జరిగినప్పుడు, అంటే అడ్డుగా ఏమైనా ఉన్నప్పుడు, ఇలా అడ్డుగా ఉన్నప్పుడు యూరిన్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా పాస్ అవ్వకుండా ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్లో సిటీ ఎంఆర్ఐ అనేది ఇండికేట్ అవుతుంది. ఈ టెస్ట్ చేయడం వల్ల ఏమైనా సివియారిటీ ఏమైనా ఉందా, లేదంటే అబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఈ కండిషన్ తగ్గించడానికి పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా కూడా మనం తెలుసుకోగలుగుతాం. ఈ టెస్ట్ అన్ని జరిపించడం వల్ల కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరగడం జరుగుతుంది. అలాగే ఇన్ఫెక్షన్ సివియారిటీ ఏమైనా ఉందా, అలాగే ఇన్ఫెక్షన్ వల్ల కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా కూడా తెలుసుకోగలుగుతాం. ఇదంతా UTI కి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్, అంటే UTI కి సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. మీరు కనుక UTI లక్షణాలతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy today. Fidicus హోమియోపతిలో మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయంటే నార్మల్ గా ఒక కేస్ సక్సెస్ అనేది 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, అలాగే ఆ వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూజ్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే Fidicus homeopathy drug device procedures లో బెస్ట్ క్వాలిటీని ప్రొవైడ్ చేస్తుంది. అంటే మా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి అనేది మొట్టమొదటిసారిగా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ లో ఇంక్లూడ్ చేస్తుంది. ఈ లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతాము. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక UTI తో బాధపడుతున్నట్టయితే మీరు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation option provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో వీడియో కాల్ ద్వారా కానీ ఆడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉంటే మాకు షేర్ చేస్తారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనట్టయితే మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా ఆ రిపోర్ట్స్ని కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days medicines అనేటివి రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days లో రీచ్ అవుతాయి. లేదు మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కి విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website నెంబర్ www.fidicus.com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎందుకు, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. Fidicus Homeopathy main గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, second transparent treatment, third one personal care. Fidicus Homeopathy వద్ద UTIకి సంబంధించి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి ఆ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ అంటే ఫ్యూచర్ లో ఆ డిసీజ్ అనేది ఎలా ఎలా ప్రోగ్రెస్ జరుగుతుందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్ అంటే ప్రాపర్ గా ట్రీట్మెంట్ జరిపించి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఆ డిసీజ్ కండిషన్ గురించి, అలాగే అపోహలు ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. అంటే ఫిడికస్ హోమియోపతిలో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for UTI condition. ఈ వీడియోలో మనం UTIకి సంబంధించి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే UTIకి సంబంధించి ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలో తెలుసుకున్నాం. మీరు కనుక ఈ లక్షణాలతో బాధపడుతున్నట్టయితే కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకుంటే UTI యొక్క కాంప్లికేషన్ అంటే పరిణామాలు ఎలా ఉంటాయి వాటిని తగ్గించగలుగుతాం. కాబట్టి మీరు కనుక ఈ లక్షణాలతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.